ఎన్డీఏకు మద్దతు ఉపసంహరణ చేసుకుంటామని చంద్రబాబు ఒక మాట చెబితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగుతుంది ఉక్కు పరిశ్రమ పరిరక్షణకు వైసీపీ పోరాటం చేస్తుందని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు రాజీనామా చేస్తారు మాకు తెలుసులే కానీ వాళ్ళు చేసినటువంటిది లెటర్లు ఇచ్చినటువంటి లెటర్లు మళ్ళీ కోర్టులకు వెళ్ళి మన నా ఎమ్మెల్యే సభ్యత్వాన్ని కాపాడండి లేదా నా పార్లమెంట్ సభ్యత్వాన్ని కాపాడండి ఈ రకమైనటువంటి చీప్ ట్రిక్స్ అనేటువంటి కరెక్ట్ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది నేను క్లియర్ చెప్తున్నాను నేను చెప్పిన దాంట్లో కానీ మా పార్టీ స్టాండ్ లో కానీ ఏదైనా తప్పు ఉంటే మీరు ఇప్పుడే అడగండి చెప్పండి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఒక పక్క జనతా దళ్ నితీష్ కుమార్ గారి రెండు చేతి కరల మీద ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది ఏ కార పోయినా ప్రభుత్వం కూలిపోయేటువంటి పరిస్థితి ఉంది ఇంకో నాలుగున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తొమ్మిది మాసాలు ఇంకా కాలం ఉంది ఈ సమయంలో ఇటువంటి హుకుం జారీ చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉంది నిజంగా ఆ రోజు కూడా మా మా మద్దతుతోనో లేదా మా అవసరంతోనో ఆ రోజు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు ఉంటే డెఫినెట్గా అదే చేసేవాళ్ళం ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో చెప్పారు దానికి ముందు ఎన్నికల్లో కూడా చెప్పారు సో ఆ రకంగా ఆ మాట చెప్తే ఎందుకు ఆగదని అడుగుతూ ఉన్నాం ఈరోజు మూడు వేల కోట్లో రెండు వేల ఐదు వందల కోట్లో దేనికి ఇస్తామని చెప్పని అంటున్నారు ఉన్నటువంటి ఎంప్లాయీస్ని తగ్గించడానికి వాళ్ళకి విఆర్ఎస్ సెటిల్ చేసి పంపించడానికి మీరు డబ్బు సాయం చేయాల్సినటువంటి అవసరం లేదు ప్లాన్ని ఏ రకంగా కాపాడాలి ప్లాన్ని ఏ రకంగా ప్రైవేటైజ్ కాకుండా చూడాలనేటువంటి దాని మీద ఏదైనా సలహాలు సూచనలు మీరు ఉంటేనో మీ నిర్ణయాలు చెప్పుంటేనో బాగుండేది అనేటువంటిది మేము చూస్తూ ఉన్నాం నేను ఆ రోజు కూడా నేను గాజువాగ నుంచి పోటీ చేసినప్పుడు కూడా చెప్పాను నిజంగా ఆ రోజు నరేంద్ర మోడీ గారు అనకాపల్లి వచ్చినప్పుడు చెప్పడం జరిగింది ఆయన రాకముందే చెప్పాం మీరు మోదీ గారితో ఒక ప్రకటన చేయించండి వాళ్ళు మేము పోటీ కూడా పడాం మేము విత్ర అయిపోతాం అనేటువంటి మాట చెప్పాం ఇది రాజకీయాలకి ఒక ఐదు సంవత్సరాల పదవి కోసం ఇంకో దానికోసం ఇన్ని కోట్ల మంది ప్రజల తాలూకు సెంటిమెంట్ అయినటువంటి స్టీల్ ప్లాంట్ని ఏమి చేసినా సరే ఎంత త్యాగం చేసినా సరే దానికి తక్కువే అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడానికి ఎప్పుడు మద్దతు పలుకుతూనే ఉంటుంది దీన్ని కాపాడుకునేటువంటి దానికి మా వరకు ఎంతవరకు వెళ్ళాల్సిన అవసరం వచ్చినా అంతవరకు వెళ్తాం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తాం